Okay sir.
గౌరవ పాత్రికేయ మిత్రులకి నమస్కారం. ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా ఖ్యాతిని భారతదేశ నలుమూలలా వ్యాపింపజేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి మన అగ్నివీర్ మురళీ నాయక్ గారు. ఆ నాయక్ గారికి మా అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అంటే ఆయనని తీసుకుని రాలేం, కానీ ఆయన చేసిన పోరాట పటిమని మటుకు మనము ఖచ్చితంగా స్మరించుకోవాలనేటువంటి ఉద్దేశంతో, ముఖ్యంగా పది మందికి ఆయన స్ఫూర్తిని తెలియజేయాలనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన విధానంతో ఈరోజు అనంతపురం జిల్లా మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల నుండి జనసేన పార్టీ క్యాడర్ అంతా వచ్చి ఈరోజు ఆయనకి ఘన నివాళులర్పించి, ముఖ్యంగా గతంలో చెప్పినట్టుగా ఆ కుటుంబానికి మా వంతు బాధ్యతగా, జనసేన పార్టీ బాధ్యతగా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో వచ్చాము. ఇది మా సహాయం చిన్నదే కావచ్చు, కానీ ముఖ్యంగా మేము ఒక్కటే ఒకటి అనుకున్నాం, మా నాయకుడు అనుకుంది కూడా, మనిషిని తేకపోయినా కూడా ఖచ్చితంగా అంటే ప్రతి ఒక్కరికి ఒక సామాజిక బాధ్యత అనేది ఉండాలా. నిజంగా ప్రాణాలను సైతం తృణప్రాయంగా వదిలేసి దేశం కోసం నిలబడినటువంటి మురళీ నాయక్ గారిని ఖచ్చితంగా అంటే స్మరించుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమానికి మేమంతా విచ్చేసాము. ఈ కార్యక్రమానికి ఈరోజు ఒక రెండు జిల్లాల నుంచి ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు. తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, ముఖ్యంగా పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు, మా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ వరుణ్ గారు, ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి గారు వచ్చి స్వయాన వారి కుటుంబ సభ్యులకి వాళ్ళ పాదాలని ఒకసారి మేము మొక్కుకొని ఇవ్వాలనేటువంటి ఆలోచనతో వచ్చాము. నిజంగా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.